కర్నూలు జిల్లాలో రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ శాఖ కమిషనర్ విజయ్ సునీత పర్యటించారు రాష్ట్ర ప్రభుత్వం ఉల్లి రైతుల్ని కూడా ఆదుకుంటోందని మార్కెట్ ఫెడ్ ద్వారా క్వింటాల్ ఉల్లిని పన్నెండు వందల రూపాయలతో కొనుగోలు చేసినట్లుగా తెలిపారు ఉల్లి రైతులు నష్టపోకుండా చర్యలు తీసుకోవాలని అధికారుల్ని ఆదేశించారు గత నెలలో అంటే ఆగస్టు మాసంలో కురిసినటువంటి వర్షాల కారణంగా నష్టపోయిన ఉల్లి పంట సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు ఉద్యాన శాఖ మార్కెటింగ్ శాఖ సమీక్షించడం జరిగింది తక్షణమే రైతులకు పన్నెండు వందల చొప్పున పింటానికి పన్నెండు వందల చొప్పున ఈ ఉల్లి పంటను అనుగోలు చేయడానికి కర్నూలు మార్కెట్ యార్డ్ లో తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశించున్నారు తదనుగుణంగా ఈ రోజు ఇప్పటికే దాదాపుగా ఐదు వేల ఎనిమిది వందల నలభై ఆరు క్వింటాల వరకు ఆకలి ద్వారా ఈ ఉల్లి పంటను కొనుగోలు చేయడం జరిగింది ముఖ్యంగా గత నెలలో కోసం వర్షాలతో పాటు బంగ్లాదేశ్ కి ఎగుమతులు లేకపోవడం అదేవిధంగా నార్త్ స్టేట్స్ లో కూడా ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా నిరవధికంగా వర్షాలు పోవడం కారణంగా ట్రాన్స్పోర్టేషన్ ఉండడం వల్ల ఈ ఉల్లి పంటకు తగిన ధర లభించలేదు అయితే రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి ప్రతి ఉల్లి పంటకు సంబంధించిన ప్రతి రైతును ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు వింటలు దాదాపు గరిష్టంగా పన్నెండు వందల ధర చెప్పును నిర్ణయించడం జరిగింది కావా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఏపీ మార్పిడ ఆధ్వర్యంలో ఉల్లి పంటను కొనుగోలు చేయడం ఇప్పటికే ప్రారంభించడం జరిగింది గత మూడు రోజులుగా ఉల్లి పంటను మార్పిడిగా కొనుగోలు చేస్తున్నారు ఆదివారం అయినప్పటికీ ముప్పై ఒకటో తారీఖు ఆగస్టు ముప్పై దాదాపుగా రెండు వందల పన్నెండు చొప్పున వింటాల చొప్పున కొనుగోలు చేయగా నిన్న ట్రేడర్స్ తో పోటీ పడి దాదాపుగా పదిహేను వందల ఇరవై ఐదు క్వింటాల్ కొనుగోలు చేయడం జరిగింది వేరే ట్రేడర్స్ కేవలం ఎనభై రెండు క్వింటాల్ మాత్రమే కొనుగోలు చేశారు అదే విధంగా ఈ రోజు చూసినట్టయితే ట్రేడర్స్ కేవలం నూట యాభై ఒక్క క్వింటాల్ మాత్రమే కొనుగోలు చేయగా ప్రభుత్వం తరఫున మార్డ్ మూడు వేల ఎనభై క్వింటాల్ని కొనుగోలు చేయడం జరిగింది మరి ఈ కొనుగోలు అనేది ఈ విధంగా కొనసాగుతుంది అయితే రైతు ఒక విజ్ఞప్తి ఏంటంటే ఖచ్చితంగా మీ ప్రొడ్యూస్ అగ్రికల్చర్ మార్కెట్ యాడ్ తీసుకొచ్చేటప్పుడు ఖచ్చితంగా గ్రేడింగ్ చేసుకుని తీసుకోవాల్సింది విజ్ఞప్తి ముఖ్యంగా తడి పంటలు లేదా ఆరబెట్టకుండా చేయకుండా తీసుకురాకుండా అది వచ్చేసి గ్రేడింగ్ చేసుకుని తీసుకుని వచ్చినట్టు మీకు ప్రభుత్వం లభించినటువంటి అభ్యర్థాలు తప్పకుండా లభిస్తుంది ఇప్పటికీ దాదాపుగా రైతు బజార్లో అదే విధంగా మార్కెట్ కలిపి దాదాపుగా ఐదు వేల ఎనిమిది వందల నలభై ఆరు క్వింటాల్ కూడా ఇప్పటికే కొనుగోలు చేయడం జరిగింది కాబట్టి ప్రభుత్వం తరఫున ఇచ్చేటువంటి పన్నెండు వందల మద్దతు ద్వారా క్వింటాల్ తప్పకుండా రైతులందరికీ లభించే విధంగా ఏపీ మార్కెట్ శాఖ మార్కెట్ శాఖ అదే విధంగా మార్కెట్ ఆధ్వర్యంలో ఈ కొనుగోలు కేంద్రాలు కొనసాగుతాయి దాదాపుగా ఫీల్డ్ లో ఉన్నటువంటి మూడు వేల నాలుగు వందల మెడ్రిక్ టన్నుల ఉండి పంటను కొనుగోలు చేయడానికి అధికారుల చర్యలు తీసుకున్నారు రైతులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తమ ఉత్పత్తిని తీసుకొచ్చే ముందు ఒకసారి క్రేడింగ్ చేసుకోవడానికి స్టార్ట్ అవసరం తక్కువ